Hello friends, post market రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ పద్దెనిమిదవ తారీఖు సోమవారం. మొత్తం మీద మిడ్ క్యాప్ వీక్లీ ఎక్స్పైరీ అయితే ఈరోజు లాస్ట్ డే అనమాట. ఓకే, సో కొన్ని స్టాక్స్ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ముఖ్యంగా మెటల్ స్టాక్స్, చైనాకి సంబంధించిన చిన్న అప్డేట్ వల్ల మెటల్ స్టాక్స్ అనేది రాకెట్ అవ్వటం అనేది జరిగింది. అండ్ అఫ్ కోర్స్ ఏంటంటే పిఎస్యు సెక్టర్లో కొంత ప్రెషర్ అయితే ఉంది. దానికి గల కారణాలు ఏంటి అనేది చూద్దాం. ఓకే, సో బేసికల్గా ఫ్రెండ్స్ మనకి అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్స్ అనేది అబ్జర్వ్ చేసే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో అంటే ఐదు వందల కంపెనీల్లో మనకి మార్నింగ్ నుంచి కూడా ఏదైతే డిక్లైన్స్ ఉన్నాయో అంటే కిందకు వెళ్ళే స్టాక్స్ అలా అలా పెరుగుతూ ఉన్నాయి. But end of the day కొద్దిగా తగ్గినాయి అనమాట. ట్వెల్వ్ థర్టీ కాడి నుంచి తగ్గుతూ తగ్గుతూ వచ్చినాయి. బట్ లాస్ట్లో కొద్దిగా ఎక్స్పాండ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. స్టిల్ ఇన్ ఏ బ్రాడర్ పిక్చర్లో అడ్వాన్స్ కంటే కూడా డిక్లైన్ అవుతున్న స్టాక్సే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఇక్కడ పిఎస్యు మనం చూసుకున్నట్టయితే పిఎస్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలు లెవెన్ మంత్ లోలో ఏంటంటే వాటి యొక్క పర్ఫార్మెన్స్ అనేది ట్రేడ్ అవుతూ ఉంది. సో దీనికి గల కారణాలు ఏంటి అనేది మనం గన పరిశీలించినట్టయితే ఫస్ట్ వచ్చేసరికి వీటి యొక్క రిజల్ట్స్ ఆశాజనకంగా లేవు. రెండవది వచ్చేసరికి జిఎస్టీ కలెక్షన్స్ అంత రావట్లేదు, గవర్నమెంట్ స్పెండింగ్ కూడా డిలే అనేది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే హైయెస్ట్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. సో సింపుల్ ఇక్కడ మనకేంటంటే రిజల్ట్స్ సరిగ్గా అనుకున్నంతగా రాలేదు, గవర్నమెంట్ స్పెండింగ్ సరిగ్గా లేదు. నెక్స్ట్ ఏంటంటే కొంచెం పీక్ వాల్యుయేషన్స్లో ఉన్నాయి. బట్ ఎనీహౌ డిప్ అయినప్పుడు వీటిలో ఏంటంటే మనం లాంగ్ టర్మ్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్ ఇండియన్ మెటల్స్ ముఖ్యంగా అల్యూమినియం ప్రొడ్యూసర్స్ ఏవైతే ఉన్నాయో నాల్కో కానీ హిందాల్కో, వేదాంత ఈరోజు దగ్గర దగ్గర ఎయిట్ టు టెన్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. చైనా ఏం చేసింది అంటే వాళ్ళు అల్యూమినియం ప్రోడక్ట్స్ అది ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలకి రిబేట్ అనేది తీసేసింది అనమాట. ఇంతకుముందు రిబేట్ ఇచ్చేది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎక్స్పోర్ట్స్ తగ్గిపోతాయి. సో గ్లోబల్గా చైనా మీద చాలా ఎక్కువ డిపెండెన్సీ ఉంది డిపెండెన్సీ ఉంది అల్యూమినియంకి. సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అక్కడ వాళ్ళు ఎక్కువగా సప్లై చేయలేదనుకోండి, గ్లోబల్గా షార్టేజ్ వస్తుంది. దానికి ఇండియా అనేది ఏంటంటే కంపెనీ ఒక ఆల్టర్నేటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రాబ్లీ ఈ యొక్క అల్యూమినియం ప్రైసెస్ కూడా సూన్ ఆర్ లేటర్ ఏంటంటే పెరుగుతాయి. అల్యూమినియం ప్రొడ్యూసర్స్ ఏవైతే కంపెనీస్ ఉన్నాయో లైక్ నాల్కో, హిందాల్కో, వేదాంత వీళ్ళ యొక్క ప్రాఫిట్ మార్జిన్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది because of ఈ యొక్క డిమాండ్ అని చెప్పేసి చెప్పొచ్చు. అండ్ బ్రెయిన్ బీస్ ఈ కంపెనీ ఏంటంటే సెవెన్ పర్సెంట్ రైజ్ అయింది. యాక్చువల్గా ఇది లాసెసే అనౌన్స్ చేసింది ఫ్రెండ్స్. బట్ ప్రీవియస్గా నూట పంతొమ్మిది కోట్లు లాస్ అనేది అనౌన్స్ చేసింది. ఇప్పుడు అరవై మూడు కోట్లు అంటే అప్రాక్సిమేట్గా రౌండ్ నెంబర్ చెప్తున్నాను, లాస్ అనేది అనౌన్స్ చేసింది కాబట్టి ఇది స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఇక బాలు ఫోర్జు, సో ఈ యొక్క ఎక్స్పాన్షన్ ప్లాన్ అనేది జరుగుతూ ఉంది. అందుకని ఈ షేర్ ఏంటంటే ఈరోజు పెరగడం అనేది జరిగింది.
అండ్ మరో మరోవర్ ఫ్రెండ్స్, ఇక్కడ జెఫరీస్ ఏం చేశారంటే హీరో మోటార్ కార్ప్ ఏదైతే స్టాక్ ఉందో దాని మీద కవరేజ్ చేస్తూ బైకాల్ అనేది ఇనిషియేట్ చేశారు. అయితే ఫ్రెండ్స్, మన టెలిగ్రామ్లో మార్నింగు ఈ యొక్క అప్డేట్ అయితే నేను చేశాను. జెఫరీస్ హీరో మోటార్ కార్ప్ మీద ఐదు వేల ఐదు వందలు టార్గెట్ అని చెప్పేసి వాళ్ళు రేట్ అనేది ఇంక్రీజ్ చేయటం, బై అనే టార్గెట్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. దాంతో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన ఛానల్లో మంచి బ్రేక్అవుట్ స్టాక్స్ కూడా మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. ఈరోజు చూడండి, చక్కగా ఇక్కడ రెసిస్టెన్స్ రెసిస్టెన్స్ చక్కగా బ్రేక్అవుట్ అయింది రెండు వే రెండు వందల పన్నెండు దగ్గర. మనం చూసుకున్నట్టయితే రెండు వందల పన్నెండు నుంచి కూడా హై అయితే రెండు వందల ముప్పై నాలుగు దాకా వెళ్ళింది. సో ఇటువంటి వెరీ క్విక్గా మూవ్ అయ్యే స్టాక్స్ కానీ ఏదన్నా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏదైతే ఉన్నాయో అటువంటివి కూడా మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి టెలిగ్రామ్లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్, మనకి Med Plus health care shares ఏదైతే ఉన్నాయో అవి కన్సిక్యూటివ్గా ఫోర్ సెషన్స్లో ర్యాలీ అనేది చేయడం అనేది జరిగింది. వీళ్ళకి fifty two crores block deal అనేది జరిగిందనమాట ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో. సో ఏంటంటే బ్లాక్ డీల్ ఎందుకు జరుగుతుంది అంటే ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీ, ఒక ఇన్స్టిట్యూషన్స్ ఇంకొక ఇన్స్టిట్యూషన్స్ అనేవి చేతులు మారుతూ ఉన్నాయి. బట్ ఇంతకుముందు మనం కవరేజ్ చేసుకున్నాం మెడ్ ప్లస్ హెల్త్ కేర్ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ దగ్గర ఉందని చెప్పేసి. ఇట్లా ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ దగ్గర ఉన్నప్పుడు బ్లాక్ డీల్స్ ఎక్కువగా జరుగుతున్నాయంటే ఆ బ్లాక్ డీల్స్లో కూడా అమ్మేవాళ్ళ కంటే కూడా బయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు కన్నా ఒక స్ట్రాంగ్ ఇన్స్టిట్యూషన్ అనుకోండి, డెఫినెట్గా అది పాజిటివ్ అని చెప్పేసి మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక క్రోంప్టన్ గ్రీవ్ షేర్స్ అయితే సెవెన్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. క్యూ టూ రిజల్ట్స్ సూపర్గా ఇచ్చినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, మనకి సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి మెటల్స్ ఈరోజు స్ట్రాంగ్ గెయినర్స్గా ఉన్నాయి. కన్జ్యూమర్ గూడ్స్, పిఎస్యూ బ్యాంక్స్ కొంత రిలీఫ్ ర్యాలీ అనేది కనబరిచి ఉన్నాయి. And I T, oil and gas, media ఎంటర్టైన్మెంట్లో కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అగైన్ ఏంటంటే నిఫ్టీ అయితే ప్రస్తుతానికి కొంత వీక్గానే అంటే twenty three thousand five hundred కింద అయితే క్లోజ్ అయింది. బట్ బ్యాంక్ నిఫ్టీలో మాత్రం కొంత బుల్లిష్ సెంటిమెంట్ అనేది స్లైట్గా కనిపించడం జరిగింది. ఇక ఓవరాల్గా నిఫ్టీని పైకి తీసుకెళ్లిన వాటిల్లో H D F C bank, Hindalco, M and M, S B I N, Hindustan Unilever, Tata Steel, Kotak bank, Hero Motor Corp అనేది కనిపిస్తూ ఉన్నాయి. డ్రాగ్ చేసిన వాటిలో Infosys, T C S, Reliance, Axis bank, Trent, Bharti Airtel అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొన్ని స్టాక్స్లో ఫ్రెండ్స్ హెవీగా వాల్యూమ్స్ ట్రేడ్ అవుతున్నాయి. అండ్ డెలివరీ వాల్యూమ్ కూడా ఎక్కువగా ట్రేడ్ అవుతున్నాయి. అండ్ డెలివరీ పర్సంటేజ్ కూడా ఏంటంటే ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. దాంట్లో మనం చూసుకున్నట్లయితే Akums, Timken, Grindwell, Bharti Hexa, G R I Infra, sorry G R Infra, C I E India, N H అనేది కనిపిస్తుంది. వీటిలో ఏంటంటే హెవీగా ఈ యొక్క డెలివరీ క్వాంటిటీ అనేది తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే ఈరోజు ఇంట్రాడేలో పెద్దగా లాస్ట్ మూమెంట్లో అందరూ కూడా ఎగ్జిట్ అయిపోతున్నారు. ఓవరాల్గా ఎలా ఉందనేది మనం చూద్దాం. సో ప్రస్తుతానికి ఫ్రెండ్స్ మనకి కాల్స్ ఎక్కువగా సెల్ చేసినట్టు తెలుస్తుంది. Put call ratio point seven one అనేది కనిపిస్తుంది. సో చూడగానే కొంత బేస్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది. But at the same time calls కూడా అయితే అగ్రెసివ్గానే సెల్ చేశారు. ఒక రకంగా పోటాపోటీగా ఉంది. బట్ స్టిల్ ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఏది including at the money, out of the money, O T మొత్తం కూడా ఇన్ the money అన్నీ కూడా చూస్తే పుట్ కాల్ రేషియో అనేది స్లైట్ బేరిష్ సెంటిమెంట్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే టోటల్గా ఇది చూడండి, కాల్స్ పుట్స్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నాయి. పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ నైన్ ఫైవ్ ఉంది, అంటే వన్కి దగ్గరగా ఉందన్నమాట. వన్ కంటే కింద ఉంటే బేరిష్, బట్ ఇది షిఫ్ట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర కూడా ఉంది కాబట్టి ప్రస్తుతం ఏంటంటే మనం ఓ సైడ్ వేస్ టు బుల్లిష్ అనేది కన్సిడర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏదైతే స్టాక్ షేర్ చేశానో, ఒకవేళ మీరు వెరీ షార్ట్ టర్మ్ కోసం దీన్ని ట్రేడ్ చేయాలి అట్లా ఏదన్నా ప్లాన్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఎలా మనం ప్లాన్ చేసుకోవచ్చు అన్న విషయానికి వస్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ దాంట్లో కూడా గ్రేట్ వాల్యూమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయా లేదా అనేది చూడాలి. ఎందుకంటే వాల్యూమ్ అనేది ఏంటంటే ఫ్యూల్ అనమాట. వాల్యూమ్స్ మనకి చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఇండెసిషన్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత కొద్దిగా కిందకు వచ్చింది. చూడండి, ఇక్కడ రెసిస్టెన్స్ దగ్గర ఉన్నాం, కొద్ది కన్సల్టేషన్ తీసుకోవచ్చు. బట్ దాని తర్వాత మనకు ఒక ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. సో ప్రాబ్లం ఏంటంటే రెండు వందల పదిహేను కానీ పదహారు కానీ మనం ఎంట్రీ అయితే తీసుకోవచ్చు. లేదు కన్ఫర్మేషన్ ఎంట్రీ అంటే two hundred and eighteen nineteen దగ్గర మనం ఎంట్రీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఈ కేసులో ఇక్కడ నుంచి కూడా ఓకే ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ పాయింట్స్ అయితే రావడం జరిగింది. బట్ ఎనీహౌ ఇది బ్రేక్అవుట్ స్టాక్ కాబట్టి మన గ్రూప్లో అనేది షేర్ చేయడం అనేది జరిగింది. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఒకనొక టైంలో ఫైవ్ సిక్స్ దాకా కూడా వెళ్ళింది, వోలటాలిటీ ఇండెక్స్ సెవెన్ దాకా కూడా. బట్ ఇప్పుడు two point six six percent దగ్గర పాజిటివ్గా క్లోజ్ అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా రైజ్ అయినాయి. ప్రీమియమ్స్ రైజ్ అయినాయి ఎందుకు అంటే దాని వెనక రీజన్ ఏంటంటే వోలటాలిటీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంది మార్కెట్. అండ్ ఈ యొక్క యుఎస్ డాలర్ ఫ్యూచర్ అంటే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ మనం తీసుకున్నట్టయితే కంటిన్యూస్గా డౌన్ సైడ్ ర్యాలీ అయితే ఫోర్ డేస్ నుంచి కూడా కనబడుతూ ఉంది. అండ్ డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రాంగ్గా పైకి వెళుతూ ఉంది. అండ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, so probably fifty percent retracement level కొద్దిగా సపోర్ట్ ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ నుంచి బౌన్స్ అయింది. బట్ హైయర్ లెవెల్లో రిజెక్షన్ జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే సిక్స్టీ వన్ పాయింట్ ఎయిట్కి దగ్గరగా ఉంది. సో టోటల్గా మనం చూస్తే ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై దగ్గర క్లోజ్ అయింది. And sixty one point eight retracement చాలా దగ్గరగా ఉంది. ఇరవై మూడు వేల నూట తొంభై ఎనిమిది అంటే రౌండ్గా ఇరవై మూడు వేల రెండు వందలు అనుకోవచ్చు. అంటే టూ ఫిఫ్టీ పాయింట్స్ డిస్టెన్స్లో ప్రస్తుతం ఏంటంటే sixty one point eight level అనేది కనిపిస్తుంది. ఒకవేళ వర్స్ట్ కేస్ సినారియో ఏంటంటే మనకి ఆ లెవెల్ దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ ఉండే అవకాశం ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీలో మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్గా ఫిఫ్టీ థౌజండ్ లెవెల్ అనేది ఒక రౌండ్ నెంబర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ మరోవర్ ఏంటంటే ప్రీవియస్ స్ట్రక్చరల్గా కూడా కొద్దిగా సపోర్ట్ ఉందన్నమాట. ఏది ఫిఫ్టీ థౌజండ్ దగ్గర ప్రస్తుతానికి ఆ లెవెల్ దగ్గర అయితే టూ డేస్ నుంచి స్ట్రగుల్ అవుతుంది, కిందకైతే బ్రేక్ డౌన్ చేయలేదు. అట్ the same time మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, రెండు క్యాండిల్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇండెసిషన్లో ఫార్మేషన్ జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్ లెవెల్ లెవెల్ దగ్గర. ఒకవేళ ఇక్కడ నుంచి మనకు ఒక సాలిడ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగిందనుకోండి, డెఫినెట్గా ఏంటంటే బయర్స్ యొక్క సెంటిమెంట్ అనేది జనరేట్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఏదైనా వీక్నెస్ అనేది జరిగిందంటేనే కూడా మనకి ఏంటంటే ఫాస్ట్గా డౌన్ సైడ్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక మ్యాక్స్ పెయిన్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇరవై మూడు వేల ఐదు వందల దగ్గర కనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా షిఫ్ట్ అవుతూ వస్తుంది. ఇరవై నాలుగు వేల ఐదు వందల దగ్గర నుంచి ప్రస్తుతానికి ఇరవై మూడు వేల ఐదు వందల దాకా రావడం అనేది జరిగింది. ఇక ఎనీహౌ అది కొంత బేరిష్ సెంటిమెంట్ అనేది రిప్రజెంట్ చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మార్కెట్ హెల్త్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం ఎక్స్ట్రీమ్ ఫియర్ అనే దాంట్లో కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర బ్యాంక్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతుంది. బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా పుట్కాల్ రేషియో అనేది చూసుకున్నట్టయితే టూ వార్డ్స్ బుల్లిష్నెస్ అనేది కనిపిస్తుంది. బట్ నిఫ్టీలో ఇంకా మనకి ఎటువంటి క్లూ అనేది దొరకలేదు. స్టిల్ ఒక అగ్రెసివ్ బేరిష్నెస్ లేదు, కానీ కొంత ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో అయితే కనిపిస్తుంది. సో ప్రాబ్లం ఏంటంటే మనకి ఈ లెవెల్స్ అనేది కొద్దిగా హాల్ట్ అవ్వాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. So that is all about ఈ యొక్క పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.